ఈ రోజున రాష్ట్రంలో 29,000 మంది రేషన్ డీలర్లు ఉన్నారు. వారిలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, వికలాంగులు, ఎక్స్ మిలిటరీ వాళ్ళు, దాంతోపాటుగా మాజీ నక్సలైట్లు కూడా పునరావాసం కింద ఈ వ్యవస్థను 1983లో రామారావు గారు వచ్చినప్పుడు వీళ్ళకు ఒక క్వాలిఫికేషన్ నిర్ణయించి ఆర్డీఓ స్థాయి అధికారి ద్వారా ఇంటర్వ్యూ చేసి రిటర్న్ టెస్ట్ పెట్టి డీలర్లు సెలెక్ట్ చేసి, అంతేకాకుండా ఏం చేశారంటే ఈ అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద మమ్మల్ని నియమించడం జరిగింది. మా దగ్గర ఉన్న ఎంప్లాయ్మెంట్ కార్డులు కూడా సరెండర్ చేసుకుని భవిష్యత్తులో మీరు ఉద్యోగాలు ఆశించకూడదు, దీని మీదే మీరు వృత్తి భద్రతగా దీన్ని భావించి మీరు చేసుకోమని చెప్పారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము అదే విధంగా రాష్ట్రంలో చేసుకుంటున్నాం. రాష్ట్రంలో 29,500 మంది, దేశంలో 5,25,000 మంది రేషన్ డీలర్లు ఉన్నారు. అన్ని రాష్ట్రాల్లో ఒక విధానం అయితే మన రాష్ట్రంలో ఇంకొక విధానాన్ని ప్రవేశపెట్టి రేషన్ డీలర్లకు అన్యాయం జరుగుతుందని చెప్పి మేము ఎన్నోసార్లు విన్నవించడం జరిగింది. అయినా మా సమస్యలు ఎటువంటి పరిష్కారం లభించలేదు. ఈ రోజున మేము నిలబడగలిగామంటే కేంద్ర ప్రభుత్వం కరోనా టైంలో ఇచ్చినటువంటి ఉచిత బియ్యం వలన మాకు డబల్ కోటా రావటం వల్ల మా డీలర్లు సర్వర్ అయ్యి వాళ్ళు నిలబడుతున్నారు. దానికి మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇవాళ పరిస్థితుల్లో మాకు ఆహార భద్రతా చట్ట ప్రకారం రేషన్ డీలర్లు మాత్రమే సరుకులు పంపిణీ చేయాలి. ఆ విధానానికి భిన్నంగా ఈ రాష్ట్రంలో ఎండియు వాహనాలను ప్రవేశపెట్టి మా యొక్క సమాంతరంగా ఇంకొక వ్యవస్థను ఏర్పాటు చేసి మమ్మల్ని నామమాత్రం చేసి ఒకసారి కూర్చోబెట్టడం జరిగింది. ఆహార భద్రతా చట్టంలోనే రేషన్ డీలర్లకు మేము ఇచ్చే కమిషన్ సరిపోదు కనుక నాన్ పీడిఎస్ సరుకులు కూడా రేషన్ షాపులు అమ్ముకుని నెలకు 10,000 15,000 ఆదాయం పొంది దీంతో పాటు మీరు కుటుంబాలను పోషించుకోమని మాకు ఒక ఆదేశాలు ఉన్నాయి. దాన్ని కూడా పక్కన పెట్టి ఇవాళ ఈ వ్యవస్థ పెడతాం వల్ల ఎండీ వ్యవస్థ కార్డుదారులు ఎవరో మా షాపుకు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి మేము నాన్ పీడిఎస్ సరుకులు అమ్ముకునే అవకాశాన్ని కోల్పోయాము. దానివల్ల ప్రతి డీలర్ కూడా 10 నుంచి 15,000 రూపాయల ఆదాయం కోల్పోయారు. కాబట్టి మీ యొక్క ఎన్నికల ప్రణాళికలో మీరు చెప్పుకున్నారు కాబట్టి మీరు చెప్పుకున్న దాన్ని వాగ్దానాన్ని మీరు నిర్వర్తించుకునేటట్టయితే మా రేషన్ డీలర్లకి నాన్ పీడిఎస్ సరుకుల ద్వారా మేము కోల్పోయినటువంటి ఆదాయం 15,000 రూపాయలని మాకు మీరు రీఎంబర్స్మెంట్ చేసేటట్టయితే మా కుటుంబాలు రోడ్డును పడకుండా బాగుంటుంది కాబట్టి అది మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని రేషన్ డీలర్లు అనే వాళ్ళని కూడా కేంద్ర కార్మిక వేతన చట్ట ప్రకారం వాళ్ళు కూడా కార్మికులుగా గుర్తించమని చెప్పి జీవో నెంబర్ 5 ఇచ్చారు. ఆ జీవో నెంబర్ 5 ద్వారా వీళ్ళను కూడా కార్మికులుగా గుర్తించి కార్మిక చట్టాల ప్రకారం గ్రామాల్లో సుప్రీంకోర్టు సూచించింది ఒక కుటుంబం జీవించడానికి ఎంత అవసరం అనేది ఒక కమిటీ వేసి నియమించిన దాని ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో 15,500 రూపాయలు, పట్టణ 18,500 రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో 25,500 రూపాయలు ఆదాయాన్ని సమకూరే విధంగా ఈ వ్యవస్థ నిర్వహించాలని, అది నిర్వహణ ఖర్చులు పోను.
అదేవిధంగా ఈఎస్ఐ సౌకర్యం క్యాష్ లేకుండా డీలర్లందరికీ కూడా ఆరోగ్య కారణాలు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు క్యాష్ ట్రీట్మెంటు ఈఎస్ఐ నిబంధనల ప్రకారం మమ్మల్ని కూడా దాంట్లో వర్తింపు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ యొక్క నిబంధనలన్నింటినీ కూడా ప్రభుత్వం రేషన్ డీలర్ల వ్యవస్థని ఇమీడియట్గా దాన్ని బలోపేతం చేసే విధంగా ప్రభుత్వం పనిచేయాలని మేము కోరుకుంటున్నాం. మా యొక్క సమస్యల్ని రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు వాళ్ళకి తెలియజేస్తున్నాం. దానిలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి కూడా తెలియజేసాం, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి తెలియజేసాం. ఇప్పుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కూడా మా సమస్యలు తెలియజేసుకుని మా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. తర్వాత మిగతా ప్రతిపక్షం తెలుగుదేశం కానీ లేకపోతే మిగతా ప్రతిపక్షాలను కలుస్తాం. మా యొక్క సమస్యలకి సరైన పరిష్కారం చూపించే విధంగా రేపు ఎన్నికల ప్రణాళికలో మా గురించి పెట్టినట్టయితే ఎవరైతే మాకు న్యాయం చేస్తారో వాళ్ళ వెనకాల మా ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రేషన్ డీలర్ని ప్రభుత్వ ఉద్యోగులుగా కూడా గుర్తించాలని మీరు గతంలో కూడా డిమాండ్ చేశారు.
గౌరవ వేతనం ఇచ్చే విధంగా గుర్తించమని చెప్పాం. దాని పాసిబిలిటీని బట్టి అదన్నా చేయాలి, లేకపోతే 25,000 రూపాయలకి ఆదాయం తగ్గకుండా అదన్నా కల్పించాలి, కుటుంబం సరిపోని జీవనం కల్పించాలి. గౌరవ వేతనం ఇప్పుడు ఈ రేషన్ డీలర్ల వ్యవస్థలో ఇదే పని చేయడానికి ఎండిఓలని నియమించుకుని గౌరవ వేతనం ఇస్తున్నారు వాళ్ళకు కూడా. అంటే రేషన్ డీలర్లు కూడా గౌరవ వేతనం పొందడానికి అర్హత కలిగించింది ప్రభుత్వం. అదేవిధంగా మాకు కూడా గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పి గ్రామాల్లో 18,500, పట్టణాల్లో 25,000 గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అది.